హాయ్ అండి, ఇవాల్టి రెసిపీ వచ్చేసి రసం. ఏంటి రసం కూడా నువ్వు చెప్పాలా, మాకు తెలీదా అంటారేమో. చెప్పాలండి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో రసం చేస్తూ ఉంటారు. మరి నేను ఏ స్టైల్లో రసం చేస్తానో మీకు తెలియాలి కదండి. తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూసేయండి, అప్పుడే వీడియో అర్థమవుతుందన్నమాట. రసం చేయడం చాలా సింపులే, ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది ఏ రసమైనా సరే. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. రసం కోసం ముందుగా నేను చింతపండు అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటాను. చింతపండు గుజ్జు తీయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇంకా చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెమే చింతపండు వాడతానండి, ఎక్కువ పులుపున్న మా ఆయన తినడు. ఇప్పుడు ఆల్మోస్ట్ పులుపు నేను తగ్గించేసాను. ఇంకా గుజ్జు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అందులోనే టూ టమోటోస్ వేసి కొంచెం కలుపుకు అంటే టమోటోస్ని కూడా పిసుక్కుంటాను అనమాట. వేరొక పక్కన జీలకర్ర మిరియాలు ఉంటుంది కదా దంచుకొని, తర్వాత వెల్లుల్లి కూడా అందులోనే వేసి దంచేసుకుంటాను. ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత ఒక చిన్న ఏదైనా మనం రసం పెట్టుకునే గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుంటాను. ఆవాలు వేసుకుని చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటాను. ఎండుమిర్చి కొంచెం ఇంకా ఎండుమిర్చి వేసిన వెంటనే జీలకర్ర మిరియాల ఉంటుంది కదా, మిరియాల పేస్ట్ దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేస్తాను. అల్లం జీలకర్ర అల్లం అంటున్నా సారీ, జీలకర్ర మిరియాలు అండ్ తెల్లగడ్డ ఈ మూడింటిని దంచి పక్కన పెట్టుకుంటాం కదా, అవి వేసి ఫ్రై చేసి తర్వాత అందులోనే కరివేపాకు వేస్తాను, ఇంగువ కూడా వేస్తాను. ఇంగువ మస్ట్ అండ్ should, ఇంగువ వల్ల టేస్ట్ బాగుంటుంది, రసము పప్పులు ఇలాంటివి బాగుంటాయి కదా. ఇంకా అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకుంటాను. ఇంకా మిరపకాయలు కలర్ మారుతుంది అనగా వేగిపోయింది అన్నప్పుడు ఆ చింతపండు గుజ్జు రసం ఉంటుంది కదా, అదైతే పోసేస్తాను. టమోటాస్ వేసి పిసుక్కున్న తర్వాత అందులోనే పసుపు కూడా వేసుకోవాలి. ఒక్కొక్కసారి కొందరు ఏం చేస్తారంటే ఇందులో ఫ్రైలోనే పసుపు వేస్తారు, అలా చేయొచ్చు ఇలా చేయొచ్చు. అండ్ మిరియాలు జీలకర్ర ఉంది కదా, మిరియాలు జీలకర్ర పేస్ట్, దాన్ని లాస్ట్లో వేస్తారు. అంటే చింతపండు పులుసు మొత్తం పోసిన తర్వాత ఉడుకుతూ ఉంటుంది, అప్పుడు వేస్తారు కొంతమంది. అలా ఎన్నో రకాలుగా ట్రై చేయొచ్చు. నేను ఒక గిన్నె నిండా చింతపండు గుజ్జు తీసుకున్నాను, దానికి ఒక రెండు గిన్నెలు వాటర్ పోసుకున్నాను, పుల్లగా ఉండకూడదు. ఇంక మొత్తం వాటర్ పోసుకున్న తర్వాత ఆ చింతప అది మిరపకాయలు తెల్లగడ్డ అవంతా ఉంటుంది, ఒకసారి చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందంట. సాల్ట్ అవన్నీ చూసుకోండి. అంతే, ఒకే ఒక పొంగు తెల్లు తెల్ల ఇచ్చిన తర్వాత ఆపేయాలి. నా చిన్నప్పుడు ఒకసారి ఏం చేశానంటే రసాన్ని కూడా కూర మరగబెట్టినట్లు ఒక పది నిమిషాలు మరగబెట్టాను. చాలా చేదు వచ్చేసింది, అస్సలు ఎవ్వరు తినలేదు అనమాట ఆ రోజు. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడు కొన్ని నేను రసం జోలికి వెళ్ళలేదు మ్యారేజ్ అవ్వకముందు. రసం పెట్టిన ప్రతిసారి నాకు ఆ ఇన్సిడెంటే గుర్తొస్తుంది. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.